కేంద్రంలో మళ్లీ వచ్చేది బిజెపి సర్కారేనని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ నమో నవయువ ఓటర్ల సమ్మేళన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవాలని, కేంద్రంలో మళ్లీ వచ్చేది మోడీ సర్కారేనన్నారు. తాను ఎంపీగా గెలిచాక దాదాపు 10,000 కోట్ల రూపాయల నిధులు తెచ్చి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశానన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి, ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, రామనరసింహారెడ్డి, విద్యార్థులు ఉన్నారు.
ఉద్దేశంగా ప్రతి ఇష్యూ మీద కొట్లాడినా నేను. రాష్ట్ర అధ్యక్షుడు ప్రతి ఇష్యూలో కొట్లాడినా. కరీంనగర్ అభివృద్ధితో పాటు నన్ను కేంద్ర సెంట్రల్ పార్టీ నన్ను రాష్ట్ర అధ్యక్షుడు చేసింది. ఈ తెలంగాణలో పేదలు ఆదుకోవాలని చెప్పి ఒక కసితో పనిచేసిన. ప్రజా సంగ్రామ యాత్ర 150 days, 150 days, 1600 kilometers ఇలా ప్రజా సంగ్రామ యాత్ర చేసి పేదల కష్టాలు ఏదో తెలుసుకునే ప్రయత్నం చేసిన. ఇది నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారి యొక్క ఆశీర్వాదంతో. మరి కేంద్రం నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది వాళ్ళ వచ్చినాక ఎలక్షన్స్ ముందు హామీ చాలా మంది అన్నారు మొన్నదాకా, ఏ బీజేపీ లేదే ఊరికే అయోధ్య పేరు చెప్పి ఓట్లు వేసుకుంటారు, ఓట్లు వేసుకుంటారు, ఓట్లు వేసుకుంటారు అన్నారు. ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఏం మాట్లాడతారు? అయోధ్య కేసు సుప్రీంకోర్టులో ఉంది, రాముడు అయోధ్యలో పుట్టినా లేదా? నేను ఏ మతాన్ని వ్యతిరేకంగా మాట్లాడాను? నేను ఇస్లాం కించపరచా, క్రైస్తవాన్ని కించపరచా, కానీ ధర్మం గురించి మాత్రం గ్యారంటీ చెప్పుకుంటాను. నేను 100% ధర్మం గురించి గేర్ చెప్పుకుంటే గల్లె చెప్పుకుంటాను హిందూ అని చెప్పాను. నేను ముస్లింలు వ్యతిరేకించా, క్రైస్తవులు వ్యతిరేకించా, కానీ నా ధర్మాన్ని, నా దేవుళ్ళను, నా సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే ఎట్టి బస్సులో దేనికైనా తెగించి కొట్టడం అయితే బండి సంజయ్. భయపడే ప్రసక్తి ఉండదు. రాముడు ఏడ పుట్టిండు? ఇది చరిత్ర చెప్పింది. చాలా మంది అన్నారు కదా, చాలా మంది వేరే పక్కన ఏ బీజేపీకి ఏం పని లేదు, రాముడు ఆడనే పుట్టినానికి గ్యారెంటీ ఏంది అన్నారు కొంతమంది. కానీ ఈ దేశంలో అయోధ్యలో రాముడు జన్మించి చెప్పి నా చరిత్ర సాక్షి చెప్తున్నది. ఆదర్శ రాముడు, అందాల రాముడు, అందరి రాముడు నా అయోధ్య రాముడు. ఇవాళ ప్రపంచమంతా నవ్వుతున్నారు మనం చూసి, ప్రపంచమంతా మనం చూసి నవ్వుతున్నారు. అరే ఈ దేశం భారతదేశం అనేది ఏది? ఇండియా, భారతదేశం. దీనిలో 80% మంది హిందువులు ఉంటారట. కానీ వాళ్ళ దేవుని గుడి కట్టడానికి వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మీరెక్కడ దేశం రా? ప్రపంచం నవ్వుకుంటున్నారు. 80% ఉన్న హిందువులు చూసి నవ్వుకుంటారు దేశం అంతా కూడా. మీరంతా అనుకుంటున్నారు అయోధ్యలో రామాలయం జరిగింది, జరిగింది, జరిగింది అని చెప్పండి. కానీ దీని తెర వెనుక అనేక మంది కరసేవకులు బలిదానం, ఫైరింగ్ లో ములాయం సింగ్ గవర్నమెంట్ జరిపిన కాల్పుల్లో చనిపోయారు చాలా మంది, చనిపోయారు చాలా మంది. నేను అయోధ్య కరసేవకునా? చాలా మంది కరసేవకులు భయపడితే చెప్పడానికి నేను బాధ్యత కరసేవకు అని చెప్పుకుంటా కరీంనగర్.